నమస్కారం అండి, నా పేరు రాజేష్ తడకల, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ని. ఇంతకుముందు ఏడు చిత్రాలు నిర్మించాను. సో ఇప్పుడు హిమాయత్ నగర్ స్ట్రీట్ నెంబర్ వన్లో స్టూడియో పెట్టాను, బీజీ యాక్టింగ్ అకాడమీ అని.
నటనే జీవితం అనే వారికి గొప్ప అవకాశం. నూతన నటీనటులకు అవకాశం. మీ లక్ష్యం ఏదైనా మేము మీ కలను నిజం చేస్తాం. ఒకసారి మేమందించే అద్భుత అవకాశాన్ని మీ సొంతం చేసుకోండి. మేమందించే శిక్షణ కోర్సులు direction, acting, dubbing, anchoring, script writing, editing, music, vocal, Karnataka సంగీతం, guitar, sitar, dance, hip hop, folk, salsa. Cinema తీసేవారికి మీరనుకున్న బడ్జెట్లో ప్రొడక్షన్ ప్యాకేజ్ చేసివ్వగలం. శిక్షణ అనంతరం మేం తీయబోయే సినిమా మరియు సీరియల్స్ లో నటించే అవకాశం మా సంస్థ ద్వారా కల్పిస్తాం. వయసుతో సంబంధం లేదు, ఆసక్తుంటే చాలు. గమనిక, కొత్త వారికి మాత్రమే ఈ అవకాశం.
మీరు వీడడానికి గల కారణం సార్
వీడడానికి అప్పుడున్న కారణాలు ఏంటంటే, ఆయన నేను ముందే చెప్పాను, ఆయన లెటర్లో కూడా నేను రాసి ఇచ్చాను.
మెన్షన్ చేశారు మీరు
ఆయన మళ్ళా మనం ఎందుకంటే మనం ప్రజాసేవలోనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందామన్న భావనలతో వచ్చి మళ్ళా ఇటు వెళ్ళిపోదు వెళ్ళిపోతే మనకు డిస్ట్రాక్షన్ వస్తుంది, మన డీవియేషన్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ టైంలో నేను రావడం జరిగింది బయటికి.
సినిమాల్లోకి సార్. అంటే చాలామంది మీరు శ్రీకృష్ణుడి పాత్ర పోషించి ఆయన అర్జునుడి పాత్ర పోషిస్తే చాలా బాగుండేదని, ఆ పాత్రని నాదెండ్ల మనోహర్ గారు పోషించడం మొదలు పెడితే మీరు అందుకని పార్టీని వీడారని బయట బాగా వినిపించింది
<laughs> అలా అలా ఏం లేదు. నేను నా రీజన్ ఏంటో ఆయనకు పార్టీ అధ్యక్షుల వారికి లెటర్ రాసి నేను వెళ్ళాను.
సార్. అండ్ మీరు వైకాపా గెలిచిన వైకాపా అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ గారు, అట్లాగే తెలుగుదేశం అభ్యర్థి మతుకుమిల్లి భరత్, ముగ్గురు స్థానికేతరులే.
భరత్
ఆ స్థానికేతరులు అందరూ విశాఖని దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత అందరూ స్థానికేతరులు పోటీ చేసి విజేతలు కూడా పరాజితులు స్థానికేతరులు అవుతున్న నేపథ్యంలో ఆ స్థానికంగా ఉన్న సామాజిక వర్గాల పరిస్థితి ఏంటి?
ఏం లేదు, అది విశాఖపట్నం యొక్క క్వాలిటీ ఆఫ్ పీపుల్కి ఒక చిహ్నం, వాళ్ళ లక్షణం.
అది చిహ్నం.
అంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు.
ఓకే,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిషి సునాక్ ఇప్పుడు పిఎం అయ్యారు, బ్రిటిష్, మరి అతను భారతదేశ సంతతి ఉన్నవాడు కాబట్టి ప్రాక్టీసింగ్ హిందూ, ఇవన్నీ కాకుండా కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్ చేశారు.
అవును,
అదేమవుతుందంటే అక్కడున్న ప్రజల యొక్క క్వాలిటీని చూపిస్తుంది. సో ఇప్పుడు విశాఖపట్నం వాళ్ళు ఈ భేదభావాలు ఇవన్నీ కూడా we are beyond that అని చూపిస్తారు వాళ్ళు. సో అందువల్ల ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా మనకు ఒక మంచి అభ్యర్థి కావాలి, మన ప్రాంతం బాగుండాలి, శాంతియుతంగా ఉండాలని ఆలోచించి మీరు అన్నట్టు ఈ వాళ్ళు ఎన్నిక ఉన్నది ఆ అభ్యర్థుల గొప్పతనం కాదు, విశాఖ వాసుల యొక్క ఆలోచన విధానం గురించి మనం మాట్లాడాలి, విధానం అది.
విధానం సార్.
సార్, ఇప్పుడు మీరు సీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి, మీ బాల్యం కావచ్చు, మీ విద్యాభ్యాసం కావచ్చు, మీరు వివాహం చేసుకున్నది పూర్తిగా సీమతోనే మీ సంబంధ బాంధవ్యాలు ముడిపడిన నేపథ్యంలో కడప, కర్నూలు, అనంతపురం, మీరు విశాఖ నుంచి ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది?
అందుకే అదే అంటాను, ఎక్కడైతే చైతన్యవంతులైన వ్యక్తులు ఉంటారో ఆ చైతన్యవంతులైన వ్యక్తులతో పనిచేయడం చాలా సులభం అవుతుంది మనకి. ఎవరైతే వ్యక్తులు ఇవన్నీ వదిలేసి, సామాజిక వర్గాలు ఇవన్నీ వదిలేసి, సమీకరణాలన్నీ వదిలేసి ఒక మంచి వ్యక్తులు కావాలి, మంచి అభ్యర్థులు కావాలని కోరుకుంటున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ఆలోచన పరంపర ఉన్న వ్యక్తుల దగ్గర అక్కడికి వెళ్ళి పోటీ చేయడం జరిగింది.
సమీకరణాలన్నీ వదిలేసి,
నేను యాక్చువల్గా నాకు నాకు యాక్చువల్గా ఇదర్ విశాఖపట్నం ఆర్ కాకినాడ ఈ రెండింటి నుంచి కంటెస్ట్ చేయమని నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత అడగడం జరిగింది.
ఎందుకంటే గేదెల శ్రీనుబాబు గారిని మీరు అడిగారు, వా అక్కడి నుంచి
లేదు అక్కడి నుంచి నాకు చెప్పడం జరిగింది, నాకు ఎక్కడైనా పర్వాలేదన్నారు. కాబట్టి ఒక టూ డేస్ తర్వాత నిర్ణయించడం జరిగింది, మీరు విశాఖపట్నం నుంచి కంటెస్ట్ చేయమని.
ఇంకా రాజంపేట కానీ, హిందూపురం కానీ, నంద్యాల కానీ ఇవి రాలా.
అలాగే నేనేమన్నానంటే నేను ఎంపీగా కంటెస్ట్ చేయాలనుకున్నానంత మాత్రమే చెప్పాను.
ఇవి ఎంపీ స్థానాలే సార్, నేను చెప్పింది కూడా ఎంపీ స్థానాలే.
ఇవి ఎంపీ స్థానాలే, కానీ నేను ఒక పర్టికులర్ దీన్ని నేనేమి సెలెక్ట్ చేసుకోలేదు. నేను ఇలా ఉన్నాను, నేను ఎంపీగా కంటెస్ట్ చేద్దాం అనుకున్నామంటే అక్కడ వాళ్ళు నిర్ణయించి ఆయన ఆయన అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మీరు ఏదైనా విశాఖపట్నం వారు కాకినాడ నుంచి కంటెస్ట్ చేయాలంటే చేస్తానండి అన్నారు.
మీరు చేసుకో ఎక్కడి నుంచి అన్నది నిర్ణయం వాళ్ళకు వదిలేశారు
కాబట్టి ఓ వన్ ఆర్ టూ డేస్ తీసుకున్న తర్వాత ఆయన మీరు విశాఖపట్నం నుంచి కంటెస్ట్ చేయండి అన్నారు. ఓఎస్ విశాఖపట్నం కూడా, Visakhapatnam in fact it is a very very good this thing అని నేను ఖచ్చితంగా అక్కడి నుంచి చేస్తానని నేను చెప్పాను.
సార్. ఎందుకంటే గేదెల శ్రీనుబాబు గారని వారిని అభ్యర్థిగా ప్రకటించి వారు మరుసటి రోజే వైకాపాలో వెళ్ళి చేరారు. ఈరోజు జనసేన అభ్యర్థిగా ఆయన ప్రకటిస్తే వారు మరుసటి రోజే వెళ్ళిపోయి వైకాపాలో చేరిన ఆ నేపథ్యంలో మీ పేరు తెర మీదకి రావడం, మీరు వెంటనే అభ్యర్థిగా మీ ప్రకటన జరగడం అన్నీ చకచకా జరిగిపోయాయి.
అవునా,
ఒక నాయకుడు సార్,
మేబీ ఆ బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ నాకు పెద్ద అంత వెరిఫై చేసుకోవాల్సిన అంత టైం కూడా లేదు నాకు.
ఎందుకంటే ఒక జనసేన నాయకుడు ఇప్పటికే ఆయన జనసేనలో ఉన్నారు, నేను త్యాగం చేస్తే ఆ స్థానం నుంచి లక్ష్మీనారాయణ గారు పోటీ చేసి ఆయన పార్టీని వీడారని ఇవాళకి ఆయన చెబుతూనే ఉన్నారు ఒక నాయకుడు.
అంటే మనం రకరకాల దీన్ని రకరకాలుగా అన్వయించుకునే వాళ్ళు ఉంటారు.
సార్
కానీ నేను జరిగిన పరిస్థితి అది. ఈ రెండిట్లో మీరు ఏదైనా ఒక దాంట్లో కంటెస్ట్ చేయాలన్నా నేను కంటెస్ట్ చేస్తాను.
సార్
ఫైనల్గా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అధ్యక్షులు ఫైనల్గా మనం ఏం చెప్తారో దాన్ని మనం చేయాలి. ఆయన అన్నారు మీరు మీరు విశాఖపట్నం నుంచి చేయండి అని అన్నారు, చేశాను.
శిరసా వహించాలి
ఎవరైనా దాన్ని త్యాగం చేశారంటే ఆ త్యాగం చేసిన వాళ్ళకు కూడా నమస్కారం, వాళ్ళకు కూడా నేను రుణపడి ఉంటాను ఎప్పటికీ.
సార్.
యా,
సార్, క్రియాశీలక రాజకీయాల కులం, మతం, వర్గం, డబ్బు ఈ నాలుగు లేకుండా రాజకీయాలు చేసే పరిస్థితి లేని నేపథ్యంలో స్వయంగా రాజకీయ నాయకులే పాలిటిక్స్ చాలా కాస్ట్లీ అయిపోయాయి అంటున్న ఈ అంశాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఇది వీటన్నిటికీ కూడా బియాండ్ రాజకీయాలు మనం తీసుకురావాలన్నది ముఖ్యమైన అభిప్రాయం. కానీ ఇప్పుడు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకు నేర్చిపించింది డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు అన్నది వాళ్ళ సిద్ధాంతం. కాబట్టి వాళ్ళకన్నా మనం తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఇంకా ఎక్కువగా విభజిస్తున్నాం. కాబట్టి ఈ విభజన అన్నది ఎక్కడో ఆగాలి.
కానీ ఏంటంటే ప్రజలకు సెంటిమెంట్స్ తర్వాత వాళ్ళ భావోద్వేగాలను రెచ్చగొడితే ఈజీగా రెచ్చిపోతారు. ఇప్పుడు మొత్తం ఈవెన్ అమెరికన్ ఎలక్షన్స్లో కూడా చూసుకున్న ట్రంప్ చేసిన పని అదే. ఆయన ఏంటంటే ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ప్రజల యొక్క మానసిక పరిస్థితి, తర్వాత వాళ్ళ భావోద్వేగాలు, వాళ్ళ సెంటిమెంట్స్ తెలుసుకుని ఆ భాష మాట్లాడాడు అతను. మీరు యాక్చువల్గా ట్రంప్ గెలిచిన అనాలిసిస్ మీరు చదివితే కూడా ఆయన కూడా నేను విన్నది ఏంటంటే మన తెలుగు వాళ్ళే ఎవరో ఒక టీము ఆయనకి ఇవన్నీ కూడా ఫీడ్ చేశారు. I think somebody is there, మీరు గూగుల్లో కొడితే తెలుస్తుంది. ఎవరో తెలుగు వాళ్ళే ఈ విధంగా మీరు చేస్తే మీరు విజయం సాధిస్తారు, ఎందుకంటే ఆ అనుభవం మేము ఇక్కడ చూసామని చెప్పారట.
ఓహో
కాబట్టి అదే ఆయన ఫాలో అయ్యి అక్కడ గెలిచాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఈ విధమైన భావాలు ఏవైతే ఉన్నాయో వీటిని క్రమక్రమంగా మనం తగ్గించాలి. దానికి ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినట్టే యువతరం పెద్ద సంఖ్యలో ఉండడం వల్ల అదొక పెద్ద పాజిటివ్ ఫ్యాక్టర్ మనకు భారతదేశానికి ఆర్ మన రాష్ట్రానికి. కాబట్టి ఈ విధమైన ఆలోచనలు చేస్తూ సో ఈ విధమైన ప్రలోభాలకి గురి అవ్వకుండా ఆ విధమైన సిస్టమ్ కనుక మనకు తీసుకురావాలి. ఎలక్షన్ కమిషన్ కూడా చాలా చేయాలి వీటిలో. ఎలక్షన్ అంటే జస్ట్ ఒక ఈవెంట్ లాగా కాకూడదు. ఎలక్షన్ అంటే ఇది మెయిన్ మన మన భవిష్యత్తును నిర్ణయించేది, మన ఓటు అన్నది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆ విధమైన ఆలోచనలు మనం మొదటి నుంచే కనుక చైతన్యవంతులైన ఓటర్లను మనం తయారు చేయగలిగితే ఈ విధమైన అభిప్రాయాలు మీరు అన్నట్టు కులం, వర్గం, జాతి ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టేసి, కానీ ఏమవుతుందంటే రాజకీయ నాయకులు ఎలాగైనా ఎలక్షన్స్ గెలవడం అన్నదే ఇంకా మనం టార్గెట్ అని పెట్టుకొని దాంట్లో ఏం చేసినా పర్వాలేదన్న ధోరణులు వస్తున్నాయి. అది మంచిది కాదు ప్రజాస్వామ్యానికి.
సార్, తెలుగుదేశం, భాజపా, వైకాపా వీళ్ళల్లో మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు ఎంచుకునే పార్టీ మీరు అసలు చేరాలనుకుంటున్నారా, లేకపోతే జనసేన వాళ్ళు మళ్ళీ పిలిస్తే మీరు వెళ్ళాలనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఏంటంటే నాకు కూడా ఒక చిన్న కోర్ టీంతో నేను డిస్కస్ చేస్తుంటాను.
చేస్తున్నారు.
నాకు కూడా ఒక చిన్న సన్నిహితులు, హితం కోరేవాళ్ళు, మనసులు స్వచ్ఛ మనసులు, వీళ్ళందరితో కూడా ఒక చిన్న టీంతో నేను డిస్కస్ చేస్తుంటాను ఏ విధంగా ముందు. నాకు ఎప్పుడు కూడా ఏంటంటే మార్పు తీసుకొచ్చే రాజకీయాలు మనకు కావాలి, మూసపోసిన రాజకీయాలు ఎప్పుడు వద్దు. ఎలా ఉండాలంటే ఈవెన్ అపోజిషన్లో ఒక మంచి క్యాండిడేట్ ఉంటే అతన్ని కూడా వచ్చి మంత్రి చేయాలి మనం. సపోజ్ ఒక మంచి వ్యక్తి మన అపోజిషన్ పార్టీలో ఉన్నాడు, ఆ వ్యక్తికి ఉన్న అనుభవం చాలా గొప్పది. మనం ఎలా ఉండాలంటే వాళ్ళని తీసుకొచ్చి మనం మంత్రులుగా చేసుకోగలే
ఆ స్థితప్రజ్ఞత ఉండాలి మనలో.
ఏమంటారు ఆ స్థితప్రజ్ఞత, ఆ విధమైన ఆలోచన తత్వం, దీన్నే స్టేట్స్మెన్షిప్ అంటాం.
అవును,
అంటే పాలిటిక్స్ కాదు మనకు కావాల్సింది, స్టేట్స్మన్ కావాలి.
స్టేట్స్ రాజ స్టేట్స్
ఫర్ ఎగ్జాంపుల్ పివి నరసింహారావు గారు ఏ గ్రేట్ స్టేట్స్మన్. యునైటెడ్ నేషన్స్కి ఎవరిని పంపించారు ఆయన? అటల్ బిహారీ వాజ్పేయిని పంపించారు కాశ్మీర్ గురించి మాట్లాడడానికి. సుబ్రహ్మణ్యం స్వామి గారికి కామర్స్ దీంట్లో ఇచ్చారు ఊరు. విపి సింగ్ గారు తీసుకుంటే రాజారామన్న గారిని మన అటామిక్ ఎనర్జీ కమిషన్ని ఆయన మినిస్టర్గా చేశారు. కాబట్టి ఇలాంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి మనం కావాల్సింది స్టేట్స్మెన్ లెవెల్లో ఎదగాలి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మన పక్కనున్న స్టాలిన్ గారు, ఆయన ఈ పిల్లలకు బ్యాగులు అవన్నీ తయారైపోయాయి ఏఐఏడీఎంకే ప్రభుత్వంలోనే, దాని మీద జయలలిత గారి బొమ్మ ఉంది.
అవును. అవును. అవును, అయిపోయాయి. అవును.
సో అప్పుడు వాళ్ళు వచ్చి అడిగారు ఆఫీసర్లు, సార్ ఇలా ఉంది చేయండి, కా అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు కావాలి. క్యాంటీన్లు ఉన్నాయి అక్కడ, అమ్మ క్యాంటీన్లు కంటిన్యూ చేయండి అన్నాడు.
అవును.
కాబట్టి ఇది మనకు కావాల్సిన స్టేట్స్మన్షిప్. కాబట్టి ఆ విధమైన స్టేట్స్మన్షిప్ ఆలోచనలు ఎక్కడున్నాయన్నది మనం చూసుకొని ఆ విధంగా నిన్నది ఇరవై నాలుగులో పోటీ చేయడం మటుకు ఖచ్చితం, పోటీ అయితే చేస్తాను.
ఎక్- ఎక్కడి నుంచి ఏ పార్టీ నుంచి అన్నది మాత్రం మీరు అప్పుడు ఇప్పుడే రివీల్ చేయదలుచుకోలేదు.
ఓ లేదు, నేను వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాను మోస్ట్, అందుకనే అన్నాను మొన్న ఈవెన్ ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్న ఇస్తుంది మన ఎలక్షన్ సిస్టమ్ అని కూడా నేను చెప్పాను.
విశాఖ నుంచే,
అందుకని విశాఖ ప్రజలు చాలా ఆప్యాయత, ప్రేమ అనురాగాలు చూపించారు నా మీద.
విశాఖ నుంచే.
కాబట్టి విశాఖని జనరల్గా మర్చిపోలేను నేను.
Subscribe
Subscribe subscribe
Subscribe Subscribe
Subscribe
R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.